తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిషరత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాల్ని తెలుసుకుందాం. అదేవిధంగా జూలై నెలలో 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించిన పరిహారాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు మనకి జూలై నెలలో అసలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారం అంటే అసలు ఏంటమ్మా?
జూలై నెలలో కన్యారాశి వారికి ముఖ్యంగా చూస్తే కేతువు యథావిధిగా రాశిలోనే ఉన్నాడు. ద్వితీయంలో తృతీయం, చతుర్థం, పంచమం అని షష్టమం వరకు శని భగవానుడు వక్రగతి. ఆ తర్వాత సప్తమంలో యథావిధిగా రాహువు, అష్టమంలో కుజుడు. అంటే ఎప్పటి వరకుని 12వ తారీఖున మారబోతున్నాడు. అప్పటి వరకు ఒక రకంగా ఉంటుంది, తర్వాత ఒక రకంగా ఉంటుంది. అమ్మా నవమంలో చూస్తేనేమో గురుడు, నవమ గురుడు చాలా చక్కగా యోగవంతుడు, వీళ్ళకి యోగప్రదంగా ఉంటుంది, డబ్బుకి దేనికి కూడా ఇబ్బందులు లేకుండా ఉంటాయి. దశమంలో చూస్తే రవి శుక్రులు, ఏకాదశంలో చూస్తే బుధుడు. ఇది పరిస్థితి. ఆలోచనలు బాగానే వస్తాయి. రవి గారు అన్ని పనులు మంచిగానే ముందుకు తీసుకెళ్తాడు. రవి గారు కూడా దశమ నుంచి ఏకాదశికి రాబోతున్నాడు.
అంటే రవి గారు ఎలాంటి పనులు చేస్తారమ్మా?
రవి గారు ఎలాంటి పనులు అంటే గవర్నమెంట్ దగ్గర ఏమైనా బిల్స్ అవి స్టక్ అయి ఉంటే అవి రిలీజ్ చేయడానికి రవి కారకుడు అవుతాడు. అదే గవర్నమెంట్ ఉద్యోగాలకు అప్లై చేసిన వాళ్ళకి కొంచెం సక్సెస్గా ముందుకు తీసుకువెళ్ళడానికి ఆశాజనకమైన వార్తలు వినిపిస్తాడు. అందువల్ల రవి యొక్క ప్రభావం లైఫ్లో చాలా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఇస్తాడు, అన్ని మంచి పనులు చేస్తాడు. సరే, బాగానే ఉంది ఇంతవరకుని. అయితే కన్యారాశిలో ఎవరెవరు ఉన్నారు? ఉత్తర 2, 3, 4 పాదాలు, ఆ తర్వాత చూస్తేనేమో హస్త నక్షత్రం, ఆ తర్వాత చూస్తే చిత్తా నక్షత్రం ప్రథమ ద్వితీయ. సరే, వీళ్ళందరికీ ఎలా ఉంటుందయ్యా అని ఆలోచించుకున్నట్లయితే తప్పనిసరిగా ఆధ్యాత్మిక చింతన, దైవం పట్ల ఇష్టము అన్నీ కూడా కేతు ఉండడం వల్లే కాదు, కన్యారాశి వారికి అన్ని విధాలా బాగానే ఉంటుంది. భగవంతుడి మీద ఒక మమకారం, ఇష్టం అన్నీ ఉంటాయి. అయితే ఏంటంటే కనుక గ్రహ సంచారంలో రవి, బుధ, ఆ తర్వాత శుక్రుడు సంచారంతో బలం పెరుగుతుంది. అప్పుడు బలం పెరిగింది, బలవంతులుగా ఉన్నారు వీళ్ళు.
అవును,
అర్థమైందా? బలవంతంగా ఉండడం వల్ల ఎలా ఉంటుంది, ఏ పనైనా కొండను కూడా పిండి చేసేస్తారు, ఆ విధంగా ఉంటారు.
చేసేస్తారు, చేస్తారు.
అయితే ఈ శని భగవానుడు బుధ సంచారాలు కూడా ఈ నెలంతా కూడా బాగుంది. కారణం శని వక్రగతిని ఉన్నాడు కాబట్టి వీళ్ళ జోలికి ఎవరు రారు, అందుకని అంత బాగుంది. అయితే ఏంటంటే అవసరాలకి అంటే తప్పనిసరిగా కొన్ని కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోండి. ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్లో మనకు తెలియకుండానే అనవసరమైన విషయాలకి వెళ్ళి ఇబ్బందులు పడే విషయం ఉంది. అదే కాకుండా ఆరోగ్య పరిస్థితి కానీ ఆర్థిక పరిస్థితి కానీ సమతుల్యత అంటే ఏంటి, బ్యాలెన్స్ చేసుకుంటూ జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది తప్పనిసరి.
అదేవిధంగా వీళ్ళకి ప్రయాణాలు ఏ విధంగా అనుకూలిస్తాయమ్మా?
అయితే ఏంటంటే ప్రయత్నాలు అయితే చేస్తారు, ప్రయాణాలకు వెళ్ళాలి చెయ్యాలి అనేసి. అంటే చెప్పాలంటే కనుక 99% ప్రయత్నాలు అయితే గట్టిగానే ఉంటాయి, ఫలిస్తాయి కూడా. కానీ ఏంటంటే ప్రయాణాల్లో జాగ్రత్తలు మాత్రం చాలా అవసరం.
జాగ్రత్త వహించాలంటారు.
జాగ్రత్తలు అయితే చాలా అవసరం. ఇబ్బందులు పడకండి. అంతా మన ముందు రిజర్వేషన్తో చేసిన కూడినటువంటి ప్రయాణాలు చేసుకోవడం మంచిది. ఆ తర్వాత ఇంకా ముఖ్యంగా ఏంటంటే ప్రయత్నాలు వేగవంతం చేయాలి. ఏ ప్రయత్నం అయినప్పుడు సపోజ్ నిరుద్యోగులు ఉన్నారు, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
ఒక ఉద్యోగులు ఉన్నారు, ఇంకా జీతం హైక్కి ప్రయత్నం చేస్తున్నారు.
వేరే ప్రయత్నం.
చేసేటప్పుడు అది గట్టి ప్రయత్నం చేయండి. అంతేగాని గాల్లో దీపం పెట్టి భగవంతుడా అంటే ఏ పనులు అవ్వవు. కోర్టు వ్యవహారాలు ఉన్నాయి, వాటిలో కూడా గట్టి ప్రయత్నం చేయండి. ఎందుకు వదిలేయాలి?
అవును.
అందువలన ఎప్పుడు కూడా మీరు చేసే ప్రయత్నమే మీకు అంటే ఎలా ఉంటుందంటే మీ తెలివితేటలే మీకు పెట్టుబడి, మీ సమయస్ఫూర్తే మీకు డబ్బులు కలిగిస్తుంది, డబ్బులు తెస్తుంది, ధన లాభం కలుగుతుంది. అందువల్ల కొంచెం గట్టి ప్రయత్నాలు చేయండి.
అంటే వీళ్ళకి ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయమ్మా?
ఆరోగ్య సమస్యలు అంటే కనుక పెద్దగా ఏం లేవమ్మా. కానీ ఏంటంటే కనుక కుటుంబ వ్యక్తుల సహాయం సహకారం ఉత్తమంగా ఉందమ్మా. వీళ్ళు ఇంట గెలుస్తారు, రచ్చ గెలుస్తారు. అందువల్ల పెద్దగా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఏంటంటే కనుక కొన్ని కొన్ని అనవసరమైన ప్రయాణాలకు కూడా అత్యున్నత ఉత్సాహంతో ముందుకు పెడితే చాలా ఇబ్బందుల్లో పడతారు. Be careful.
ముందు అనేది వెళ్ళొద్దంటారు.
అన్నీ జాగ్రత్తగా ఉండి చేసే ప్రయాణాలు పర్వాలేదు. ఏది లేకుండా అప్పటికప్పుడు ఎవరో రమ్మన్నారని మీరు పెడతారు చూడండి, ఇక్కట్లలో పడేటటువంటి అవకాశం గట్టిగా కనపడుతుంది. ఉద్యోగస్తులైనా వ్యాపారస్తులైనా మీ జాగ్రత్తలో మీరు ఉండండి.
అలానే వీళ్ళకి ఏమైనా శుభకార్యాలు జరిగే అవకాశం ఉందంటారా జూలై నెలలో?
జూలై నెలలో శుభకార్యాలు జరిగే అవకాశం లేదు, కానీ ఒక శుభవార్త వినేటటువంటి అవకాశం కనపడుతుంది. అంటే వివాహానికి సంబంధించిన చేసే ప్రయత్నాల నుంచి ఒక మంచి వార్త అయితే వింటారు. అంతేగాని జూలై నెలలో కంప్లీట్ అంటే ఎలాగ ఆషాఢమే కాబట్టి అంత లేదు.
అవును.
అందువల్ల శుభవార్త అయితే వింటారు, ఒక పాజిటివ్ వైబ్రేషన్ అయితే వస్తుంది. తర్వాత ముఖ్యంగా ఏమిటంటే కనుక పెట్టుబడులకి చాలా దూరంగా ఉండడమే మంచిది. ఎందువల్ల అంటే కనుక కొంచెం కొన్ని కొన్ని విషయాలు ఎలా ఉంటాయంటే మనకి అవతలి వాళ్ళు లాభం గడిస్తున్నారు కదా అని ముందుకు వెళితే మనకి ఆ లాభం కలగకపోగా పెట్టుబడి నష్టపోయేటటువంటి స్థితిగతులు కనపడుతున్నాయి. అందువల్ల ఈ మాసాంతానికి ఏం కొత్త పెట్టుబడులు పెట్టబాకండి,
చేయొద్దంటారు కొత్త పనులు అనేవి.
వద్దు.
ఇంకా అమ్మ ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది?
కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందంటే గనక యథమిద్ధంగా చెప్పాలంటే ఖర్చు అయితే అవుతుంది. కానీ ఏంటంటే కొలిక్కి రాకపోవడం వల్ల కొంచెం నిరాశ చెందుతారు. కానీ గట్టి ప్రయత్నం చేయండి, సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. అప్పుడు ఆ రకంగా ఎలా ఉంటుందా అనేది ఆలోచించుకుని అప్పుడు ముందుకు వెళ్ళండి. అది ఒకటి. తర్వాత ఏంటంటే మానసికంగా ధైర్యం, మిమ్మల్ని మీరు ట్యూన్ చేసుకోండి. వృత్తిలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, పాత్రికేయ మిత్రులైనా ఎవరైనప్పటికీ కూడా, వ్యవసాయదారులైనా, కార్మిక సోదరులైనా ఎవరైనప్పటికీ కూడా మిమ్మల్ని మీరు మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుకుంటే అన్నింటా ముందుకు వెళ్ళొచ్చు.
ఏదైనా
అంతేగాని అమ్మో నేను చేయలేనేమో, నా వల్ల కాదేమో, అయ్యో కలిసి రాలేదు అనే నిరాశ నిస్పృహ మనల్ని కృంగదీస్తాయి.
అనే ఆలోచన.
మీ మనోధైర్యంతో మీరు ముందుకు వెళ్ళండి, సక్సెస్ తప్పక అవుతారు.
అసలు పరిహారం అంటే ఏంటమ్మా వీళ్ళకి సంబంధించి?
ఈ యొక్క వీళ్ళకి ఏమిటంటే కనుక ప్రతి విషయంలోని కూడా రాహుకాల దీపం అనేది పెడుతూ ఉంటాము. అలా పెట్టుకోవడం వల్ల ఇంట్లో కుటుంబంలో సమస్యలు రాకుండా ఉంటాయి. ప్రతి శనివారం చూసినట్టే ఇప్పుడు సపోజ్ సాఫ్ట్వేర్ వాళ్ళు శని ఆదివారాల్లో పెట్టుకోవచ్చు.
రాహుకాలం.
శనివారం అనుకోండి మార్నింగ్ 9 నుంచి 10:30 వరకు రాహుకాలం. అదేవిధంగా ఆదివారం అనుకోండి సాయంత్రం 4:30 నుంచి 6 గంటల వరకు రాహుకాలం. అలా సోమవారం అనుకోండి పొద్దున 7:30 నుంచి 9, మంగళవారం అనుకోండి మధ్య మధ్యాహ్నం, అలా టైం చూసుకొని పెట్టుకోవచ్చు.
ఇంకా రోజు అదే టైం ఇంకా అంతే.
అది పెట్టుకోవడం ఆ రోజున తప్పనిసరిగా ఎవరికైనా పేదవాళ్ళకి అన్నదానం చేయడం.
ఈ విధంగా చేసుకుంటే మంచిదంట. మంచి పరిహారం తెలియజేశారమ్మా, ధన్యవాదాలు మీకు.
ఓం శ్రీ మాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.